జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన సంప్రదాయంలో గొప్ప మాటలు కొన్ని ఉన్నాయండి. అవేంటంటే, అంభోజనీ వనవిహార విలాసమేవా హంసస్య హంతు నితరాం కుపితో విధాత నత్వస్య దుగ్ధ జలభేద విధి ప్రసత్ ప్రసిద్ధాం వైదగ్ధ్య కీర్తిమపహర్తుమసౌ సమర్థః. చాలా చక్కటి విధంగా మన సంప్రదాయం మనకు తెలియజేస్తుందండి. ఏంటి ఏం తెలియజేస్తుంది అంటే, నిజానికి హంసపై బ్రహ్మకి గనక కోపం వచ్చినట్లయితే హం ఆ హంసని బ్రహ్మ పద్మసరోవరాల్లో విహరించకుండా ఆయన చేయగలడేమో కానీ, కానీ హంసకున్నటువంటి సహజ లక్షణం అనేది ఒకటి ఉంది. ఏంటది? నీటిని పాలని వేరు చేసే సహజ గుణం. ఆ గుణాన్ని మాత్రం భగవంతుడు మార్చలేడు. ఎంత చక్కగా చెప్పిందండి. హంసనిపై కోపం వస్తే బ్రహ్మదేవుడు సరోవరాల్లో విహరించకుండా చేయగలడు, కానీ దాని గుణాన్ని మాత్రం మార్చలేడు. నీటిని పాలని వేరు చేసే గుణాన్ని భగవంతుడు కూడా మార్చలేడు అని చెబుతూ అని మన సంప్రదాయం ఎంత గొప్పగా చెప్తోంది. భగవంతుడు మనకి ఏదో చదువుని ప్రసాదిస్తే ఆ చదువుని గొప్ప సంస్కారాన్ని ఇచ్చినప్పుడు మంచి ఎక్కడున్నా స్వీకరించి ఆ మంచిని పది మందికి పంచే గుణం ఉన్నప్పుడు మనకు కూడా ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నా మనం ఆగమండి. అది చెప్పాలనే కోరుకుంటాం, పది మందికి తెలియజేయాలనే ఆ మంచిని కోరుకుంటాం. ముందు అలా చెప్పినప్పుడు అందులో మంచిని గ్రహించే గొప్పతనం మనలో ఉండాలి. అలా కాకుండా ఎవరిదో పాశ్చాత్యులు మనకెందుకండి అనే మాటలు కాకుండా పాశ్చాత్యులదైనా అందులో గొప్ప విశేషం ఉంటే మనం స్వీకరించాలి. అలా స్వీకరించే గుణం ఉన్నప్పుడే మనం వృద్ధి పొందుతాం. మన సంప్రదాయం కూడా మంచి ఎక్కడున్నా స్వీకరించు అని చెబుతోంది. పాశ్చాత్యులు వారు ఏ ప్రాతిపదికన ఒక రోజు గొప్పతనాన్ని చెప్పుకుంటున్నారో మనకు అనవసరం, కానీ అదే రోజు గొప్పతనాన్ని మన సంప్రదాయానుసారం మాట్లాడుకుందాం, తప్పే ఉంది. ఆ క్రమంలో మాట్లాడుకుంటే సెప్టెంబర్ మూడో ఆదివారం ఏమి జరుపుకోవాలని చెప్తోందయ్యా అంటే భార్యా ప్రశంసా దినోత్సవంగా మాట్లాడుకుంటోంది. ఈ భార్యా ప్రశంసా దినోత్సవాన్ని మన సంప్రదాయంలో మనం మాట్లాడుకున్నాం చక్కగా. భార్యా ప్రశంసా దినోత్సవం అంటే ఏంటి అసలు, దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇరవై రెండేళ్ల అనుబంధాన్ని పెంచుకున్న నమ్మకాన్ని వదిలి కళ్ళ వెంట నీటితోనైనా సరే నిన్ను మాత్రం మనసారా నమ్మి నీ వెంట నడిచి వస్తుంది భార్య.
ప్రేమ విశ్వాసాల మేలు కలయికతో నిన్ను మమేకం చేసుకుని నీ జీవనానికి ఒక కొత్త వెలుగుని తీసుకొస్తుంది భార్య. ప్రతిరోజు ఉదయం నుదుటిన సూర్యోదయానికి మళ్ళీ ఎర్రటి తిలకం దిద్ది నీవంటే తనకి ఎంత ఇష్టమో తెలిపేది భార్య. ఆనందంతో తళతళలాడే కళ్ళతో చక్కటి చిరునవ్వుతో నిన్ను మేలుకొలిపేది భార్య. నీ జీవనానికి ఒక అర్థాన్ని ఇచ్చేది భార్య. తన ప్రాణాన్ని పణంగా పెట్టి నీకు పన్నెంటి బిడ్డనిచ్చి నీ జీవితం అనే కుటుంబమనే ఒక కమ్మటి ఆప్యాయతను పండించేది భార్య. నీ ప్రేమపూరితమైన మాటలకు మురిసిపోయి నీ కళ్ళను తను కట్టుకున్న పట్టు చీరను గమనిస్తే అదే పదివేలని మురిసిపోతుంది భార్య. నీవు ఆఫీసులో సరిగా అన్నం తిన్నావా లేదా అని ఆరాట పడిపోతూ నీ అస్తిత్వంలో తన అస్తిత్వాన్ని వెదుక్కుంటూ నీతో తన సర్వస్వం పంచుకుంటుంది భార్య. ఆమె నీకు ఒక అందమైన తోడవుతుంది, నీకు భగవంతుడిచ్చిన వరమవుతుంది భార్య. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి స్త్రీమూర్తులందరికీ కూడా వందనాలు తెలుపుకుంటూ భార్య ఆప్యాయత ఆవశ్యకత తెలిపేటటువంటి ఒక చిన్న కథను మనం ఈరోజు చెప్పుకున్నాం. ఒక ఊరిలో రాజా విజయ అనే ఇద్దరు ప్రేమించుకున్నారు. పెద్దలకి వారిద్దరూ ప్రేమించుకోవటం అనే విషయం తెలియచేసేసరికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఏదో విధంగా ఒప్పించి చేసుకున్నాం అనుకున్నారు. వాళ్ళతోనూ వీళ్ళతోనూ చెప్పి మొత్తం మీద ఒప్పించి వివాహం చేసుకున్నారు. విజయ అప్పటి వరకు ఉన్నటువంటి బంధనాలన్నింటినీ తెంచుకుని రాజకు భార్యగా వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టింది. అంటే అటు ఇటు కూడా ఇష్టం లేదు నిజానికి వివాహం చేసుకోవడం. ఏదో అతి బలవంతం మీద అటు ఇటు ఒప్పుకుని ఓకే అనిపించుకున్నారు. కానీ మనస్సులో ఏదో గూడు కట్టుకుని ఉంటుంది కదా భావాలు. సరే, వీళ్ళ ప్రాణానికి వీళ్ళని వదిలేసారు, వీళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, ఏదో చేసుకుంటున్నారు కదా అని. ఇలా కాలగమనంలో ఒక పది సంవత్సరాలు అయిపోయింది పెళ్ళి. చూస్తుండగా పెళ్ళి అయి పది సంవత్సరాలు అయిపోయింది. ఆ పది సంవత్సరాల్లో ఒక అబ్బాయి కూడా పుట్టేశాడు. అయితే ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన రాజా తన కోసం భోజనం చేయకుండా ఉన్న విజయ దగ్గరికి వెళ్ళాడు. అయితే వెళితే విజయ కంచం పెట్టి అందులో భోజనాన్ని వడ్డిస్తోంది, అన్నాన్ని వడ్డిస్తోంది. వెంటనే రాజా కోపంగా, విజయ్, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. అనగానే వెంటనే విజయ్ అంది, అంటే విజయ్ అంది, ఏమండి చాలా అలిసిపోయి వచ్చారు మీరు, ముందు అన్నం తినండి, ఆ తర్వాత చెప్దురు కానీ అంది విజయ్. దానికి కోపంతో వచ్చిన రాజా, ఏ నా మాట నీకు లెక్కలేదా? భర్త అంటే గౌరవం లేదా? వెధవ సంబంధం, వెధవ సంబంధం, నేను వెధవ సంబంధాన్ని చేసుకున్నాను, నీకు విడాకులు ఇచ్చేస్తాను, నా జీవనాన్ని నీ జీవనానికి లోటు లేకుండా నేను డబ్బులు కూడా ఇచ్చేసి ఒక ఇల్లు కూడా ఇచ్చేస్తాను, నీ దౌర్భాగ్యరాల మొహం నేను చూడలేకపోతున్నాను, నిన్ను వదిలించేసుకుంటాను, నాకు నువ్వు వద్దు అని కోపంగా రుసరుసలాడుతూ వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. సరే, విజయ అలా అలా బాధాతప్త హృదయంతో అన్నాన్ని తీసి, కంచంలో పెట్టినటువంటి అన్నాన్ని తీసి గిన్నెలో పెట్టి మూత పెట్టి, విజయకు మాత్రం నిద్ర రాలే. ఆ బాధాతప్త హృదయంలో ఉంది, ఏదో డైరీ రాసుకుంటూ ఉంది. అది చూశాడు రాజా ఏం చేస్తుందో అని. డైరీ రాసుకుంటోంది కూర్చుని, ఏమీ అనకుండానే పక్కకు తిరిగి పడుకున్నాడు రాజా. మరుసటి రోజు ఉదయమే ఆఫీస్కు వెళ్ళాడు. ఆ రోజు రాత్రి కూడా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. వెంటనే రావటం రావటం రాజా విజయ్ దగ్గరికి వచ్చి, నేను చెప్పింది ఏం చేశావు నువ్వు అని అన్నాడు. అప్పుడు విజయ, అలాగేనండి మీరన్నట్లే చేస్తాను, కానీ కానీ అన్నాడు. ఏంటి కానీ అన్నాడు. కానీ ఒక్క షరతు, ఒక్క నెల రోజులు మాత్రం మనం అన్యోన్యంగా బ్రతకాలి అంది. మనం వివాహమైనప్పుడు మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మనం వివాహమైనప్పుడు ఎలా అయితే ఉన్నామో అలా ఒక్క నెల బతికితే చాలు నాతో అనంది. సరే, ఇదేదో బాగుందనుకుని రాజా సరే అన్నాడు. సరే, ఈ రాజా ఈవిడ్ని వద్దనుకోవటానికే ప్రధాన కారణం ఇంకో అమ్మాయిని ప్రేమించాడు. సరే, దాన్ని పక్కన పెడదాం. రాజా నెల రోజులు విజయ షరతు పెట్టేసరికి రాజా ఆనందపడిపోతూ ఓకే అన్నాడు. రాజా మొదటి రోజున పెళ్ళి అయినప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారో అలాగే ఇద్దరు ఉన్నారు. ఎందువల్లంటే ఒక ఇరవై తొమ్మిది రోజుల్లో ఈ అమ్మాయిని వదిలించేసుకోవచ్చు అనే భావన రాజాలో ఉంది కాబట్టి, ఆహా చక్కటి వరం వచ్చింది మనకి అని ఆనందపడిపోతూ సరే అన్నాడు. అలా రెండో రోజు మూడో రోజు కూడా గడిచిపోయింది. ఇంకా చివరి రోజు వచ్చేసింది, నెలాఖరు చివరి రోజు. ఎప్పట్లాగానే రాజా ఆఫీస్ నుంచి వచ్చాడు. వెంటనే తలుపు దగ్గర నుంచి విజయ విజయ అని పిలిచాడు. మంచం మీద కొద్దిగా తలుపు తీసింది. తలుపుని ఇలా నెట్టాడు. నెట్టంగానే మంచం మీద పడుకుంది విజయ. పక్క గదిలో అబ్బాయి నిద్రపోతున్నాడు. విజయ గదిలో డైరీ టేబుల్ మీద ఫ్యాన్ గాలికి కాగితాలు ఇలా ఎగురుతున్నాయి. వెంటనే రాజా ఏమిటి మొద్దు నిద్రపోతుంది అని డైరీ దగ్గరికి వెళ్ళాడు. డైరీ దగ్గర చూసుని ఏమిటి దీనికి అసలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు, డైరీని వదిలేసి పేజీలు ఎలా వెళ్ళిపోతున్నాయి చూడని డైరీ తీసుకున్నాడు. తీసుకోగానే డైరీ చదవడం ప్రారంభించాడు. అలా చదువుతూ చదువుతూ కుర్చీలో కూర్చుండిపోయాడు. హెల్మెట్ పక్కన పెట్టాడు. అలా కుర్చీలో కూర్చుని ఒక పేజీ, రెండు పేజీలు, మూడు పేజీలు చదవడం, సుదీర్ఘంగా చదవడం ప్రారంభించాడు. అందులో మాటలు కనిపించినాయి.
విజయ్ రాసుకున్నటువంటి సువర్ణాక్షరాలతో రాసుకున్నటువంటి మాటలు, రాజా నీవు చాలా అమాయకుడు, నా వల్ల నీకు ఇబ్బంది ఉంటే క్షమించు, నేను అందనంత లోకాలకి వెళ్ళిపోతున్నాను. నాకు క్యాన్సర్ అని డాక్టర్ చెప్పారు. నేను బ్రతకనని నాకు తెలుసు. నేను ఉన్న రోజులైనా నీతో గడక గడపకపోతే మన అబ్బాయికి నీపై వ్యతిరేకమైన భావం రాకూడదని నేను ఇలా చేశాను. మా అమ్మను నాన్న చివర్లో బాగా చూసుకోలేదు అనే మాట రాకూడదు. నేను ఈ నెల రోజులు షరతు వల్ల మా అమ్మను మా నాన్న బాగా చూసుకున్నాడు అని అనుకుంటాడు. వాడి లేత మనస్సులో ఆ ముద్ర పడుతుంది. నీ ఆరోగ్యం జాగ్రత్త. నీకు ఎదురుకుండా ఉన్న బీరువాలో మా నాన్నగారు నాకు ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఉంచాను. నేటితో ఐదు లక్షలు అక్కడే ఉన్నాయి. నీకు కారు కొందాం అనుకున్నాను విజయదశమికి, కానీ నేను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలిచాడు. నీ జన్మకు నాకు నాకు వచ్చిన ఈ జన్మకు ఇంతే, పోనీలే, చివరి రోజులైనా నాతో నువ్వు ఉన్నావు, నాకు అదే ఆనందం, అందుకు నీకు ధన్యవాదాలు, నీ విజ్జి అని రాసింది. అది చదివిన రాజా కళ్ళ నుంచి నీళ్లు అలా కారిపోతూ విజయ విజయ అని రోదిస్తూ ఆమె కాళ్ళ మీద పడిపోయాడు వెళ్ళి. అయ్యో, బ్రతికి ఉండగా ఒక్కరోజు ఒక్కరోజు ఆనందంగా మాట్లాడకపోయినా చనిపోయినా నా సుఖం కోసం డబ్బులు దాచావా విజ్జి అంటూ కళ్ళమ్మ నీళ్ళంత పర్యంతంతో కళ్ళతో ఆ నీళ్లు కారిపోతూ ఏడుస్తూ రోదిస్తూ రా బాధపడ్డాడు. నిజానికి రాజా ఒక్కడే కాదండి, సమాజంలో ఇలాంటి రాజాలు ఎందరో ఉన్నారు. భార్య విలువ తెలియని రాజా జీవితం కూడా కొన్నాళ్ల తర్వాత విధి ఆడిన వింత నాటకంలో బలికాక తప్పలేదు. ప్రేమ పేరుతో దగ్గరైన వారి జీవితాలు ఒక పుష్కర కాలంలోనే బలి అయిపోయాయి. నేటి సమాజంలో భార్య విలియ విలువ తెలియని రాజాలు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులను ఎదిరించి చేసుకున్న ప్రేమ వివాహం ఆనాటికి గెలిచింది. కానీ ఒక పుష్కర కాలంలోనే ఆ ఇద్దరి జీవితాలు అంతిమయాత్రకు స్వాగతం పలకక తప్పలేదు. నిజానికి భార్య అంటే ఒక పురుషుడు వివాహం చేసుకున్న స్త్రీని అతడి భార్య, పెండ్లాం, ఇల్లాలు, గృహిణి, దార, పత్ని, ధర్మపత్ని అంటారు.
ఇవి ఏ సందర్భాల్లో ఏ ఏ మాటలు ఉపయోగించాలనేది మన సంప్రదాయం చాలా లోతుగా చెప్పిందండి. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకున్నాం. భార్య అని ఎప్పుడు అనాలి, పెండ్లామని ఎప్పుడు అనాలి, ఇల్లాలు అని ఎప్పుడు అనాలి, గృహిణి అని ఎప్పుడు అనాలి, దారా అని ఎప్పుడు అనాలి, పత్ని ధర్మపత్ని అని ఎప్పుడు అనాలని సంప్రదాయం ఎంతో చాలా చాలా గొప్పగా చెప్పింది. మన సనాతన సంప్రదాయంలో షట్కర్మాచరణను తెలిపి తెలియజేసే ఒక అద్భుతమైన శ్లోకం కూడా మనకు ఉందండి. ఏమని చెప్తుందంటే, కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయా దరిత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ షట్కర్మయుక్త కులధర్మపత్ని అని ఎంత చక్కగా మనకి మన సంప్రదాయం చెప్పిందండి. ఇంటి పనులు చేయడంలో దాసీ మనిషిలాగా, మంచి ఆలోచనలు ఇచ్చేటప్పుడు మంత్రిలాగా, అలంకరణ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవిలాగా, భోజనం పెట్టేటప్పుడు తల్లిలాగా, పడకటింటలు రంభలాగా, ఈ షట్కర్మ అంటే ఆరు పనులతో ఉండేదే ధర్మపత్ని అని మన సంప్రదాయం ఎంత చక్కగా మనకి చెప్పిందండి. అదేవిధంగా సాధ్వైన భార్య ముందు చనిపోతే భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుందండి. అలాగా భర్త ముందు చనిపోతే ఆమె అతనిని అనుగమిస్తుంది. నా భర్త చనిపోయాడని బాధపడుతూ కూర్చోకూడదు. భర్త ఏ యొక్క ఆలోచనలతో తన వెళ్ళాడో ఆ ఆలోచనల్ని మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నం చెయ్యాలి. భర్త ఏదైతే ఆశించాడో ఆశించిన దాన్ని సఫలీకృతం చేయవలసిన బాధ్యత భార్య మీద ఉంది. నా భర్త పోయాడు అని బాధపడుతూ కూర్చుంటే కాలం తిరిగి రాదు. భర్త పోయాడు కాబట్టి నేను కూడా పోతానంటాం అది సరైన విధానం కాదు. ఆనాటి పరిస్థితులు వేరు, ఆనాడు ఉన్నటువంటి ఆ సంస్కరణలు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. భర్త ఏ ఆలోచనలతో మంచి ఆలోచనలతో ఉన్నాడో ఆ ఆలోచనల్ని సఫలీకృతం చేయవలసిన బాధ్యత భార్య మీద ఉంటుంది. పాణిగ్రహణం అంటే అది. నిజంగా ఈ లోకంలో భార్యని పొందినవాడు ఆ లోకంలో కూడా భార్యని పొందుతాడు అని మన సంప్రదాయం చాలా గొప్పగా చెప్తోంది. ఇంకో విషయం ఎంత చక్కగా మన సంప్రదాయం చెప్తోందంటే, కాంతారేష్వపి విశ్రమో జనస్యాధ్వనికస్య వై యః సదాచారస్స విశ్వాస తస్మాద్ధారా పరాగతి అని సంప్రదాయం ఎంత చక్కగా చెప్పిందండి. భార్యతో కలిసి బాటసారి అయిన వానికి అడవుల్లో కూడా విశ్రాంతి లభిస్తుందంట. అడవుల్లో మామూలుగా వెళ్తే భయం భయంగా వెళ్ళాలి, అది భార్యతో కలిసి వెళ్తే విశ్రాంతి కూడా లభిస్తుంది. భార్యతో కలిసి ఉన్నవాడు నమ్మదగినవాడు. అంటే ఒక్కడిగా వెళితే, అందుకునే మీకు రూములు ఇచ్చేటప్పుడు భార్యాభర్త ఉంటే గాని రూములు ఇవ్వము. ఇది ఇవాళ వచ్చింది కాదండి, సనాతన సంప్రదాయంలో ఉంది. ఒక్కరిగా ఉంటే మేము రూములు ఇవ్వము అంటారు. ఎందువలన? భార్యతో ఉన్నవాడు నమ్మదగినవాడు. సరే, దీనికి కూడా ఏదో మార్పులు ఏవో చేసుకుంటూ వచ్చారనుకోండి, ఆ మాటలు పక్కన పెడదాం, అవి కుసంస్కారమైన మాటలు వద్దు.
భార్యతో కలిసి ఉన్నవాడు నమ్మదగినవాడు అని మన సంప్రదాయం చెప్తోంది. అందువల్లనే ఒక్కడిగా ఉంటే మేము రూములు ఇవ్వము అంటారు దేవాలయాల దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఇద్దరు వస్తేనే మేము రూమ్ ఇస్తామంటానికి ప్రధాన కారణం ఇదే అనమాట. అందుకనే అటువంటి భార్య ఉంటే గనక ఆ భర్త ఉత్తమ గతి పొందుతాడు అని చక్కగా మన సంప్రదాయం మనకి చెబుతోందండి. ఎన్నో రకాలైన సంప్రదాయాలు మనకి ఇదే మాటలు చెప్తున్నాయి. అయితే మన సంప్రదాయంలో ఇంకో మాట చెప్తోంది. ఏమని చెప్తోందంటే, సంసరంతపి ప్రేతం విషమేశ్వ పాతినం భా విషవేశ్వ పాతినం అని చెబుతూ భార్యైవాన్వేతి భర్తారం సతతం యా పతివ్రత అని చక్కగా చెప్తోందండి. అంటే సంసారంలో ఉన్నా, చనిపోయినా, ఒంటరిగా కష్టాల్లో ఉన్న భర్తనెప్పుడూ అనుసరించేదే పతివ్రత. నా భర్త చనిపోయాడని ఏడుస్తూ కూర్చుంటే ఏది కాదు, భర్తని అనుసరించాలి. ఆ అనుసరించి వెళ్ళేదే నిజమైన పతివ్రత అని మన మన సంప్రదాయం చెప్తోంది. ఇది నిజంగా అందరికీ అనుభవంలోకి వచ్చే అంశమేనండి. భార్యతో వెళ్ళినప్పుడు ఎక్కడైనా బంధువులు కూడా ఆదరిస్తారు, తోటి ప్రయాణికులు కూడా నమ్ముతారు. అందుకనే ఆ భర్త చనిపోయినా భర్తకు సంబంధించినటువంటి వ్యవహారాలను తాను చూసుకుంటూ భర్త ఏదైతే కావాలని అనుకున్నాడో వాటిని నిర్విఘ్నంగా కొనసాగించేది భార్య. అలా చేస్తేనే భార్య స్థానం అనుకూలంగా ఉన్నట్లు లెక్క. నా భర్త చనిపోయాడు కాబట్టి నేను చనిపోతానంటే వెర్రి మాటలు అంటారు దాన్ని. నా భర్త ఏదైతే అసంపూర్ణ అసంపూర్ణంగా చేసి వదిలేసి వెళ్ళిపోయాడో దాన్ని నిర్విఘ్నంగా కొనసాగించవలసినటువంటి సంస్కారం భార్యలో ఉన్నది. భార్యలు ఎంత చక్కగా చెప్పారంటేనండి, అంత చక్కగా మన సంప్రదాయంలో చెప్పారు. ఇంకో మాట అన్నారు, సకాయా ప్రవివిక్తేషు భవంత్యా భవంత్యా ప్రియవదా పితరో ధర్మకార్యేషు భవంత్యార్త్యస్య మాతరః అని ఎంత చక్కగా చెప్పిందండి సంప్రదాయం. భార్యలు ఏకాంతంలో ఇంపుగా మాట్లాడే నెచ్చెలు లాంటి వారు. ధర్మకార్యాల్లో భార్య ఎలాంటిదయ్యా అంటే తండ్రి లాంటిది. ఎంత చక్కటి మాట అండి. ధర్మకార్యాల్లో భార్య ఎలాంటిదంటే తండ్రి లాంటిది. ఆర్తిలో భార్య ఎలాంటిదంటే తల్లి లాంటిది. ఏదన్నా బాధ వస్తే తల్లి కడుపులో పెట్టుకుని ఎలా చూస్తుందో భార్య కూడా అలాగే చూడాలి. ధర్మకార్యాల విషయంలో భార్య తల్లిలాగా ఉండకూడదు, తండ్రిలాగా ఉండాలి. ఏకాంతంలో ఉన్నప్పుడు నిచ్చెలిలాగా ఉండాలి. ఎంత చక్కగా చెప్పింది. అతి ముఖ్యమైందండి ధర్మకార్యాల్లో తండ్రి వంటిది అనే పాదం ఎంత గొప్ప మాట. ఏ ఇంటిలో ఆడది ధర్మబద్ధురాలై పుణ్యకార్యాల మీద ఆసక్తి ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ శోభాయమానంగా ఉంటుందండి. ధర్మకార్యాల పట్ల స్త్రీ లేదా పుణ్యకార్యాల పట్ల స్త్రీ ఆసక్తిగా ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ శోభాయమానంగా ఉంటుంది, లేకపోతే ఏడుస్తున్నట్టు ఉంటుంది. ఆమె ధర్మకార్యాలు భర్త చేత చేయించుకుంటే తండ్రి అవుతుంది. నిజానికి మగవారు కొంతమంది చేయటానికి ఇష్టపడరు. ఏమండి అలా కాదు, ఈరోజు మంచిదట, ఇది ఇస్తే మనకి చాలా మంచిదట అని భర్తని బతిమిలాడైనా సరే, కాళ్ళ వేళ్ళ పడైనా సరే ఆ భర్త చేత ఆ కార్యాన్ని పూర్తి చేయిస్తుంది భార్య. ఆమె ధర్మకార్యాలు భర్త చేత చేయించుకుంటుంది కాబట్టి ఆ స్థానం ఏ స్థానం అంటే తండ్రి స్థానము. భార్య తండ్రి లాంటిది. అందులో తండ్రి అనే మాటకు జనకుడు అనే అర్థంగా తీసుకోవాలి మనం. సకల ధర్మకార్యాలు కుమారుడికి నేర్పేది తండ్రి కాబట్టి ఇక్కడ తండ్రి స్థానంలో కూడా భార్య ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. భర్తకు కూడా దాన ధర్మాలపై దృష్టి కలిగించేది ఆమె కనుక తండ్రి వంటిది అని అనటంలో ఏమాత్రమూ తప్పు కాదండి. భార్యని తండ్రి స్థానంగా కూడా మనం పోల్చవచ్చు. అంత చక్కగా చెప్తున్నారు మన సంప్రదాయంలో. ఎంత చక్కటి మాటలు ఉన్నాయండి. ఇవన్నీ వదిలేసి ఎలా పడితే అలా ప్రవర్తించేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఎందువల్లంటే ఈ సనాతన సంప్రదాయ విలువలు మొదటి నుంచి తెలియకపోవడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు ఇవన్నీ కూడా. ఇంకొక విషయం ఏం చెప్తుందంటే భార్యావంత క్రియావంత సభార్యా గృహమేదిన భార్యావంత ప్రమోదంతే భార్యావంత శ్రియాన్విత. ఎంత చక్కగా ఉందండి ఈ శ్లోకం. భార్యావంత క్రియావంత సభార్యా గృహమేదిన భార్యావంత ప్రమోదంతే భార్యావంత శ్రియాన్విత. భార్య ఉన్నవారికే యజ్ఞయాగాదు క్రియలు చేయటానికి అర్హత ఉంటుంది. భార్య ఉన్నవారే గృహస్థులు, భార్య ఉన్నవారే సంతోషంగా ఉంటారు, భార్య ఉన్నవారే సిరిని కలిగి ఉంటారు. బా, ఎంత చక్కగా చెప్పిందండి సంప్రదాయం. భార్య స్థానాన్ని ఎంత ఇనుమడింపు చేసింది. అంత గొప్ప సంస్కారం ఉన్నటువంటి దేశంలో మనం పుట్టామండి. మన భారతదేశంలో అంత సనాతన సంప్రదాయం నిండైన విలువలు ఉన్నటువంటి సంప్రదాయంలో మనం పుట్టాం. ఈ విషయాలు మనతో ఆగకూడదండి, మన పిల్లలకు కూడా తెలియాలి. తల్లిదండ్రుల శ్రాద్ధాది క్రియలు చేస్తున్నప్పుడు వచ్చిన బ్రహ్మలు మొదట అడిగేది ఏంటంటే, అయ్యా మీకు భార్య గారు ఉన్నారా అని ప్రశ్నిస్తారు. ఎందువల్లంటే భార్య ఉంటేనే అగ్నికార్యం చెయ్యాలి, లేకుంటే కాళ్ళు కడిగి శ్రాద్ధం పెట్టించేస్తారు. ఇంకా భార్య లేనివాడు ఎలాంటి వారు అంటే కర్మభ్రష్టుడు అని అంటారు. అంటే కర్మ చేయటానికి అతను పనిచేయడు. అన్నిటికీ మించిన భార్యను ఏ కారణం వల్ల విడిచినా నేను భార్యను విడిచిన వాడను, నాకు ముష్టి వేయండి అని బిచ్చమెత్తి జీవించాల్సి ఉంటుంది. ఆవేశం మీద భార్యను విడనాడితే అతని పరిస్థితి ఏంటంటే ముష్టివాడి కన్నా అర్థానం.
కోట్లు సంపాదించుకున్న భార్యను గనక విడనాడిన వాడు ముష్టివాడి కన్నా అర్థానంగా అయిపోతాడు. కనుకనే ఉద్దేశపూర్వకంగా ఇంద్రునితో కూడిన అహల్యను గౌతముడు వదిలివేయకుండా ఏలుకున్నాడు అంటే దీనికి ప్రధాన కారణం ఇదే, ఆమెను విడిచిపెట్టలేదు అంటే ఇదే అనమాట. అంత చక్కగా మన సంప్రదాయం మనకి చెప్పిందండి. ప్రతి విషయంలోనూ మన సంప్రదాయం అని చెప్పింది. భార్య విలువను ఎంత గొప్పగా చెప్పిందో అవన్నీ మనకు తెలియకపోవడమే దురదృష్టకరమైన విషయం. సభార్య ఎంత ఇంకొక చక్కగా చెప్పింది. సభార్యా యా గృహే దక్ష సభార్యా యా ప్రజాపతి సభార్యా యా పతి ప్రాణ సభార్యా యా పతివ్రత అని కొండబద్దలు కూడా చెప్పిందండి మన సంస్కారం. ఏమని చెప్తోంది? ఇంట్లో దక్షురాలైన భార్యే భార్య, సంతానవతి అయిన భార్యే భార్య, భర్తను ప్రాణప్రదంగా చూసుకున్న భార్యే భార్య, పతివ్రతైన భార్యే భార్య. భార్య అంటే అందరూ రారు కోవకి అని చక్కగా సంప్రదాయం చెప్పింది. సభార్యా యా గృహే దక్షా సా భార్యా యా ప్రజాపతి సభార్యా యా పతిప్రాణ సభార్యా యా పతివ్రత అని కుండబద్దలు కూడా చెప్పింది. ఎవరైతే ఇంట్లో భార్యను భార్య ఎంత చక్కగా ఉండాలనేది సంస్కారం ఎంత చక్కగా చెప్పిందండి. ఎంత ఇదిగా అన్ని విషయాల్లోనూ భార్యని ఇనుముడింపు చేసినటువంటి సంస్కారం మన వేద సంస్కారంలో ఉందండి. అంత చక్కగా చెప్పుకుంటూ వెళ్ళింది. అంటే ఇంట్లో దక్షురాలైన భార్యే, సంతానవతి అయిన భార్యే భార్య, భర్తను ప్రాణప్రదంగా చూసుకునే భార్యే భార్య, పతివ్రతైన భార్యే భార్య అని చక్కగా చెప్పింది. గృహిణిదే ఇంట్లో దక్షత అని స్పష్టంగా తెలుస్తోంది. అంటే ఇంటి మీద, సంతానం మీద, భర్త మీద శ్రద్ధ లేని భార్య కన్నా విలయాలు వెయ్యి రెట్లు మేలు అనేది కూడా మన సంప్రదాయం చెప్తోంది. భార్య అనేది ఎలా ఉండాలి? ఇంటి మీద శ్రద్ధ ఉండాలి, సంతానం మీద, ఆ సంతానం నేను చూసుకో నువ్వు చూసుకో అనే పద్ధతిలో కాకుండా సంతానం మీద శ్రద్ధ ఉండాలి, భర్త మీద శ్రద్ధ ఉండాలి. ఇలా ఉన్న భార్య అద్భుతమైన భార్య. అలా కాకుండా ఉన్నట్లయితే ఆ భార్య కన్నా విలయాలు మేలు అని చెప్తోంది. అదే మగవాడిలో సగ భార్య భాగం ఎప్పుడు కూడా భార్య అండి. అందరికంటే శ్రేష్టమైన మిత్రం ఎవరయ్యా అంటే భార్యే. నిజానికి త్రివర్గాల సాధనకు మూలం ఎవరయ్యా అంటే భార్య. తరించాలి అనుకున్న వాడికి పునాది ఎవరయ్యా అంటే భార్య. అంత చక్కగా చెప్తోంది మన సంప్రదాయం. ఏమని చెప్తోంది? అర్థం భార్య మనుష్యస్య భార్య శ్రేష్టతమస్సకా భార్యామూలం త్రివర్గస్య భార్యామూలం తరిష్యతః త్రివర్గ సాధనకు మూలం భార్య, తరించాలనుకునే వాడికి పునాది భార్య అని ఎంత చక్కగా చెప్తోంది. మగవాడిలో సగభాగం భార్య, అందరికంటే శ్రేష్ఠ మిత్రం ఎవరయ్యా అంటే భార్యే. అంటే ఇక్కడ ఎంత చక్కగా భార్య గురించి అన్వయించిందో చూడండి. వీటిలో త్రివర్గ సాధనకు భార్య ఎలా మూలం అవుతుందో మనం తెలుసుకోవాలి. ధర్మార్థకామాలు అనే మూడు సాధించవలసినవి. ఇవి ఎలా సాధించాలంటే ధర్మబద్ధమైన అర్థమే సాధించాలి, ధర్మబద్ధమైన కామమే పొందాలి. ఈ వాటి వల్ల సంస్కార జీవనంలో మోక్షం లభిస్తుంది. ఇదే మన సనాతన ధర్మం అని చక్కగా మన ధర్మం మనకి తెలియజేస్తుంది. నిజంగా భార్యాభర్తల అనుబంధం ఎంత చక్కగా మన సనాతన సంప్రదాయం తెలియజేసిందో. భార్యాభర్తల అనుబంధం కంటికి చెయ్యికి ఉండే సంబంధంలాగా ఉండాలి అని చెప్తోంది. చెయ్యికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది. ఎంత చక్కటి మాట అండి. చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను కన్నీడిస్తే చెయ్యి తుడుస్తుంది. అబ్బా, ఎంత చక్కగా సంప్రదాయం చెప్పింది. చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. ఇలా ఉండాలి భార్యాభర్తల మధ్య సంబంధం అనేది. అయితే భార్యాభర్తల అనుబంధానికి కావాల్సిన ఐదు లక్షణాలు కూడా చెప్పింది. ఏముండాలి భార్యాభర్తల మధ్యలో? ఐదు లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు ఉంటేనే వాళ్ళిద్దరూ భార్యాభర్త అని అనిపించుకుంటారు, లేకపోతే పేయింగ్ గెస్టులాగా ఉంటారు. భార్యాభర్త మధ్య ఉండవలసిన లక్షణాలు ఏంటంటే, మొదటిది నమ్మకం, రెండు నిజాయితీ, మూడు బాధ్యత, నాలుగు క్షమించే గుణం, ఐదు ప్రేమ. ఈ ఐదు ఉన్నట్లయితే ఖచ్చితంగా భార్యాభర్త చాలా చక్కగా హ్యాపీ జీవితాన్ని గడుపుతారు. మన సనాతన ధర్మంలో భార్యకి పెద్దపీట వేశారండి. కానీ దురదృష్టవశాత్తు తెలియనితనం వలన, చెప్పుడు మాటల వలన స్త్రీల కాపురాలు పాడు చేసుకుంటున్నారు. ఎంత దుర్మార్గపు భర్తనైనా మార్చుకునే శక్తి భార్యకుంది. కానీ భార్య దుర్మార్గపు లక్షణాలున్న బా భర్తను మార్చుకోలేకపోతుంది అంటే వారిద్దరి మధ్యన ఖచ్చితంగా మూడో వ్యక్తి ప్రవేశం జరిగింది అని అర్థం. భార్యాభర్తల అనుబంధంలో మూడో వ్యక్తి ప్రవేశం జరిగితే ఆ కాపురాలు నిలబడవు, ఎప్పటికీ నిలబడవు. కోపం వచ్చినా, తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఏం చేసుకున్నా వారిద్దరి మధ్యన ఉంటేనే ఆ కాపురాలు నిలబడతాయి. మూడో వ్యక్తి వచ్చి ఏదో చెబుదామని చూశాడంటే అక్కడ నాశనం అయిపోయినట్లకే. భార్యాభర్తల అనుబంధంలో భార్యను ప్రశంసించే రోజు ప్రపంచవ్యాప్తంగా ఒక రోజు ఉంది. అదే సెప్టెంబర్ మాసంలో మూడో ఆదివారం, అంటే సరిగ్గా ఇదే రోజు. ఈ రోజు భార్యలను ప్రశంసించే రోజు. ప్రతిరోజు మనం ఉన్నతిలో సగభాగమైన ధర్మపత్నిని గౌరవించడం, ప్రశంసించడం మన ధర్మం. ఇంకొక రకంగా చెప్పాలంటే పెళ్ళైన పిల్లలు పుట్టని స్త్రీ అదే జ్ఞాపకాలతో మనసులో పెట్టుకోకుండా ఆమెకు నేను ఉన్నాను, నీకు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పే రోజుగా కూడా సెప్టెంబరు మూడో ఆదివారాన్ని చెప్తూ ఉంటారు. నిజంగా కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయత పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారిని సహించి వారి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే భార్య స్థానంలో ఉన్న స్త్రీమూర్తులందరి స్త్రీమూర్తులందరికీ కూడా ఇది అంకితం అండి. సనాతన ధర్మంలో తను నడుస్తూ తమ భర్తలను నడిపిస్తూ భార్య స్థానాన్ని అలంకరించున్న మా సోదరీమణులందరికీ కూడా మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.